హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ వీడియోలో టమాటా చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ స్పెషల్ టమాటా చట్నీ ఏ టిఫిన్స్లోకైనా సెట్ అయిపోతుంది. అంటే పునుగులు, ఇడ్లీ, దోశ, వడ ఎందులోకైనా సరే టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో స్పెషల్గా చేసుకునే ఈ టమాటా చట్నీని ఎలా చేసుకోవాలో చూద్దాం. టమాటా చట్నీ తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఒక పదిహేను మీడియం సైజు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చిని వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మిర్చిని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మిర్చి మాడిపోకుండా లో ఫ్లేమ్లో బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోండి. ఇలా క్రిస్పీగా ఎండుమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు కాశ్మీరీ రెడ్ చిల్లీని యాడ్ చేస్తున్నాను. ఇవి ఆప్షనల్ అండి. ఈ మిర్చి వేస్తే చట్నీ కలర్ చాలా బాగుంటుంది. ఈ కాశ్మీరీ రెడ్ చిల్లీ కేవలం కలర్ కోసమేనండి. ఇవి ఎక్కువగా మంట అయితే ఏమీ ఉండవు. చట్నీ మంచి కలర్లో ఉండాలంటే స్కిప్ చేయకుండా రెండు కాశ్మీరీ రెడ్ చిల్లీని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజువి ఏడు టమాటాలను తీసుకొని ఇలా నిలువుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీడియం సైజువి ఏడు టమాటాలు వేసుకుంటే మనం తీసుకున్న కారానికి కరెక్ట్గా సరిపోతాయి. అంటే మిర్చి కారాన్ని బట్టి మీరు టమాటాని అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న మిర్చి అయితే మరీ ఘాటుగా లేవు, అలాని మరీ కారం తక్కువగా లేవు, మీడియంగా ఉన్నాయి. కాబట్టి నేను పదిహేను తీసుకున్నాను. మీరు మీ దగ్గర ఉన్న మిర్చి ఘాటును బట్టి టమాటాని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా టమాటా వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. తర్వాత టమాటా మెత్తగా అవుతుంది కదా, అప్పుడు గిరిటె పెట్టి ఇలా నొక్కారంటే అందులో ఉండే గుజ్జు బయటకు వస్తుంది. దానిలోనే టమాటా ఉడుకుతుంది. ఇలా మధ్య మధ్యలో గెరిటతో నొక్కుకుంటూ కలుపుకుంటూ టమాటాని దగ్గర పడే వరకు ఉడికించుకోండి. టమాటాలు కొంచెం మెత్తబడిన తర్వాత లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఉడికించుకుంటే టమాటాలు బాగా మెత్తగా ఉడుకుతాయి. ఈ విధంగా టమాటాలని కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇక్కడ టమాటాలు అయితే బాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టుగా చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ టమాటాలో పులుపు ఉంటుంది కాబట్టి చూసుకొని అడ్జస్ట్ చేసుకొని చింతపండుని యాడ్ చేసుకోండి. అలాగే రెండు రెమ్మలు వెల్లుల్లిని కూడా వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ చట్నీ పప్పుని ఒక పావు కప్పు యాడ్ చేసుకోండి. ఇలా టమాటా పచ్చడిలో ఒకసారి చట్నీ పప్పుని యాడ్ చేసుకొని టమాటా చట్నీ చేసుకొని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా చట్నీ పప్పుని వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీలోకి వేసుకొని మెత్తగా చట్నీని ప్రిపేర్ చేసుకోవడమే. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఉడకబెట్టిన టమాటాలను వేసుకొని రుచికి తగ్గట్టుగా ఉప్పును కూడా వేసుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఎంత వీలైతే అంత మెత్తగా చట్నీని ప్రిపేర్ చేసుకోండి.
చూసారు కదా, టమాటా చట్నీ కలర్ కూడా ఎంత బాగుందో. ఇలా మెత్తగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చట్నీని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చట్నీ పప్పుని యాడ్ చేసుకొని టమాటా చట్నీని ప్రిపేర్ చేసుకుంటే ప్రత్యేకంగా టిఫిన్స్లోకి ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి మరీ ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ చట్నీని ఇలాగే వాడుకున్నా బాగుంటుంది, లేదా కావాలంటే తాలింపు కూడా పెట్టుకోవచ్చు. ఇంతేనండి సింపుల్ టమాటా చట్నీ, ప్రత్యేకించి టిఫిన్స్లోకి. మరొకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఇందులోకి నేనైతే తాలింపును కూడా వేశాను. మీకు ఇష్టమైతే తాలింపు వేసుకోండి, లేదా స్కిప్ చేసి అలాగే వాడుకున్నా కానీ చట్నీ రుచి అయితే బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన HOME MANTRA ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.